హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఇవాళ మామిడికాయలు వస్తే మంచిగా పుల్లగా ఉన్నాయి. అందుకని ఎప్పుడు మీరు 3 మ్యాంగోస్ మామిడికాయ కారం వేస్తే బాగుంటుంది అనుకుంటారు. పట్టించిన కారం వేసి చక్కగా ఉప్పు కారం ఆవపిండి కలిపేసుకుని అట్టు పెట్టుకుంటే చక్కగా ఆవకాయ కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. చక్కగా కలిపేసేసుకుని ఆవకాయ శుభ్రంగా అన్ని విధాల ఇలా చేసుకుంటారు. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఏంటంటే నాకు ఆవకాయ కలపడం వచ్చును లేకపోతే ఇంకోటో చూపించడానికి కాదు. నాయనమ్మలు వెనకపడిపోతున్నారు. అంటే ఎలా చెప్పాలి మీకు, కొడుకు పెళ్లి చేసిన తర్వాత నానమ్మలు అయిన తర్వాత వాళ్ళు బామ్మలుగా పిల్లలు మనవరాళ్ళు మనవళ్ళు పుట్టిన తర్వాత మనం వాళ్ళకి ఏం చేస్తాంలే వాళ్ళ అమ్మమ్మ చేసుకుంటుంది, కొడుకు కోడలు వచ్చిన తర్వాత మనం ఏం పెడతాంలే పచ్చళ్ళు వాళ్ళ అమ్మ పెట్టుకుంటుంది, మనమేం పిండి వంటలు చేస్తాంలే వాళ్ళ అమ్మ పంపిస్తుంది కదా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు డిసైడ్ అయిపోయి ఏమీ కొడుకులకి కోడళ్ళకి ఏం పార్సిల్స్ పంపించకుండా కొంతమంది శుభ్రంగా అమ్మమ్మ మీద వదిలేస్తుంటే వాళ్ళకి మనవరాళ్ళకి మనవాళ్ళకి అమ్మమ్మ తప్ప నాయనమ్మ ఎవరు, నాయనమ్మ అంటే మనకేం పచ్చళ్ళు పంపించదు, ఏం పిండి వంటలు పంపించదని కొంతమంది విషయాల్లో జరుగుతున్నాయి. అందరూ ఎక్కడ చూసినా మా అమ్మమ్మ ఈ పచ్చడి పెట్టింది, మా అమ్మమ్మ ఆ పచ్చడి పెట్టింది, మా అమ్మమ్మ ఇవాళ ఇది పంపించింది అని చెప్పి చెప్పుకుంటున్నారే తప్ప ఎవ్వరూ నాయనమ్మ పేరు కనిపించట్లేదు. దయచేసి మగపిల్లలకు కూడా చెప్పేది ఏంటంటే మీరు కూడా మీ అమ్మని పరిచయం చేయండి పిల్లలకి. మా అమ్మ అంత బాగా చేస్తుంది, మా అమ్మ ఎంత బాగా చేస్తుంది, రే నాయనమ్మ పచ్చడి పెట్టిందంటే ఇట్లా ఉంటుందిరా అని పరిచయం చేయండి. అంతేగాని ఎప్పుడు చూసినా అమ్మమ్మల్ని ఎక్కువ చూపించడం, అమ్మమ్మల్ని ఎక్కువగా బాధ్యతలు ఉన్నాయి, నాయనమ్మ అంటే ఏ రకమైన బాధ్యతలు లేవు, నాయనమ్మకి వెనకబడిపోతుంది నాయనమ్మ కూడా అనిపిస్తుంది నాకు. అందుకని దయచేసి ఇది నెయ్యి, అందుకని దయచేసి నాయనమ్మలు చిన్నప్పుడు మీ అబ్బాయికి ఎలా మీరు గోరుముద్దలు కలిపి పెట్టారో, మీ ఆవకాయ పిల్లలకి ఎంత ఇష్టమో, మీరు వండి పెట్టే పిండి వంటలు పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో అది గమనించండి. పెళ్ళైపోయినంత మాత్రాన మన అబ్బాయి కాకుండా పోడు, బాధ్యతలు మర్చిపోతున్నారు కొంతమంది నాయనమ్మలు. మనకెందుకు పిల్లల బాధ్యతలు వాళ్ళ అమ్మ అమ్మమ్మ చూసుకుంటారు, వాళ్ళకే సంబంధం అని చెప్పి అనుకుంటున్నారు. ఇది కొంతమంది విషయాల్లో జరుగుతుంటే నేను ఈ మధ్యన కొన్ని పెళ్ళిళ్ళకి వెళ్తుంటే చెప్తున్నారు, అన్నీ మా అమ్మమ్మే చేస్తుంది, మా నాయనమ్మ ఏం తేదు, మా నాయనమ్మ ఏం పట్టించుకోదు, మా నాయనమ్మ ఎప్పుడు మేము చూడలేదు, మా నాయనమ్మ ఏం వండటం అని చెప్తున్నారు.
ఇప్పటికిప్పుడు ఆవకాయ కలిపి మీకు ఊరికే చూపించాను శాంపుల్. ఈ పచ్చడి పెట్టి చెప్పడానికి కారణం ఏంటంటే, నాయనమ్మలు వెనకబడిపోయి కొడుకుకి రుచి చూపించిన వాళ్ళు మనవరాళ్ళు మనవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏమీ తెలియని వాళ్ళలాగా మిగిలిపోతున్నారని నా బాధ. మీరేమంటారు? ఓకేనా?